మార్చి 30 ఉగాది పండుగ శక్తివంతమైన పూజా విధానం. ఇక కొత్త సంవత్సరమంతా డబ్బే డబ్బు. హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగలలో ఉగాది పండుగ ఒకటి. ఈ 2025వ సంవత్సరం మార్చి 30వ తేదీన ఆదివారం నాడు ఉగాది పండుగ వచ్చింది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాము. ఉగాది రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఉగాది రోజున చేసే కొన్ని పరిహారాలతో ఈ కొత్త సంవత్సరమంతా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. ఉగాది పండుగ పూజా విధానం ఏంటి? ఏ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవాలి? ఏ సమయంలో ఉగాది పచ్చడిని తినాలి? ఉగాది రోజున ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఈ కొత్త సంవత్సరమంతా డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఉదయం 5 గంటల నుండి 7 గంటల 30 నిమిషాల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సమయంలో ఇంట్లో పూజ చెయ్యలేని వారు ఉదయం 9 గంటల నుండి 12 గంటల మధ్యలో ఇంట్లో పూజ చేసుకోవాలి. ఉగాది రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఉగాది రోజున తప్పనిసరిగా మామిడి తోరణాలతో పాటు వేపాకు మండలు కూడా కట్టుకోవాలి. విశేషంగా ఉగాది పండుగ రోజున ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. ఎవరైతే ఇంట్లో పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పాలతో చేసిన బెల్లం నైవేద్యాన్ని దేవునికి నివేదించాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని దేవుడిని పూజించాలి. ఉగాది రోజున ఎర్ర గులాబీ పూలతో దేవుడిని పూజించండి. గులాబీ పూలతో ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆవు నెయ్యిలో సమస్త దేవతలు కొలువై ఉంటారు.
కాబట్టి ఆవు నెయ్యితో ఉగాది రోజు దీపారాధన చేయడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే ఉగాది పచ్చడిని తయారు చేసుకుని మీరు చేసే పూజలో దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉగాది పచ్చడిని తినాలి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున మీ ఇంటి ప్రధాన మెయిన్ డోర్ మీద స్వస్తిక్ గుర్తును వేయండి. ఉగాది రోజున ఇంట్లో స్వస్తిక్ గుర్తును వేసుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఉగాది రోజున ఎరుపు రంగు లేదా పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎరుపు రంగు శ్రేయస్సుకు చిహ్నంగా పరిగణించబడుతుంది. పసుపు రంగు అదృష్టానికి, సంపదకు చిహ్నంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఎరుపు రంగు లేదా పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే ఈ ఏడాది పొడవునా మీకు అదృష్టం కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో తమలపాకులు ఒకటి. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు తమలపాకులను తప్పనిసరిగా మీ పూజలో పెట్టుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 తమలపాకులను పెట్టి ఇంట్లో పూజ చేసుకోండి. ఆ తమలపాకుల మీద ఒక రూపాయి కాయిన్ లేదా 5 రూపాయల కాయిన్, 2 ఒక్కలు, 2 అరటిపళ్ళు కూడా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించినట్లు అవుతుంది. చివరిగా దేవునికి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. తరువాత ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ తమలపాకులను ఆ 1 రూపాయి కాయిన్ తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే ఈ కొత్త సంవత్సరం అంతా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా పొందాలనుకునేవారు ఉగాది రోజున తులసి మొక్కను పూజించండి. తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించి తులసిని పూజించిన వారికి ఈ నూతన సంవత్సరమంతా తిన్న తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తి రావి చెట్టులో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ ఉగాది పండుగ రోజున సాయంత్రం సమయంలో రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉగాది రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులు అలాగే 2 ఎర్రని పుష్పాలు వేసి స్నానం చెయ్యండి. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు తప్పనిసరిగా వెలిగించాలి. ఉగాది రోజున సాయంత్రం సమయంలో ఏ ఇంటి ముందు అయితే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లల్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ ఉగాది రోజున తప్పనిసరిగా మీ ఇంటికి కళ్ళు ఉప్పుని తెచ్చుకోండి. ఉగాది రోజున ఉప్పును కొంటే మీ ఇంటికి ఐశ్వర్యానికి లోటు లేకుండా ఉంటుంది. ఇక ఈ నూతన సంవత్సరమంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. అపార ధనయోగం కలుగుతుంది. కాబట్టి ఈ ఉగాది రోజున కళ్ళు ఉప్పును కొని మీ పూజ గదిలో దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత మీ వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. ఉగాది రోజున కొత్త పనులు ప్రారంభించడం చాలా మంచిది. కళ్ళు ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంతో పోలుస్తారు. కాబట్టి ఉగాది పండుగ రోజున ఒక ఎర్రని వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ కొత్త సంవత్సరమంతా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఈ ఉగాది పండుగ రోజున లక్ష్మీ గణపతి విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకుంటే ఈ నూతన సంవత్సరంలో అన్ని శుభాలే జరుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ ఉగాది రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవుడిని దర్శించుకోండి. ఉగాది రోజున దేవాలయాలకు వెళితే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రంలో ఉద్భవిస్తాయి. కాబట్టి శంఖాలను లక్ష్మీదేవికి సోదరులుగా చెబుతారు. అయితే ఈ ఉగాది పండుగ రోజున దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే ఈ కొత్త సంవత్సరం అంతా మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ముఖ్యంగా ఈ ఉగాది పండుగ రోజున బ్రాహ్మణుడు చెప్పే పంచాంగాన్ని తప్పనిసరిగా వినాలి. ఈ కొత్త సంవత్సరంలో మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే మీ సంపద పెరుగుతుందని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ ఉగాది రోజున నూతన సంవత్సరంలో మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా తీసుకోండి. ఉగాది రోజు మేము చెప్పిన విధంగా ఈ నియమాలను పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది మీరు ఆనందంగా జీవించండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతటి వరకు సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.